Hi friends, welcome to I V L Academy. ఈరోజు Crematorium మరియు burial ground మధ్య డిఫరెన్సెస్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి, Crematorium అంటే దహన స్థలం లేదా శ్మశాన వాటిక అని చెప్తారు. Crematorium అంటే, క్రిమేట్ అంటే దహనం చేయడం, ఇది ఒక వెర్బ్. Crematorium అనేది నౌన్, దహన స్థలం లేదా శ్మశాన వాటిక. ఉదాహరణకు కుటుంబ సభ్యులు మృతదేహాన్ని చివరి సంస్కారాల కోసం శ్మశానానికి తీసుకువెళ్లారు. The family took the body to the crematorium for the final rites. ఇక్కడ ఫైనల్ రైట్స్ అంటే అంతిమ సంస్కారాలు అని చెప్పొచ్చు. Crematorium అంటే శ్మశాన వాటిక. ఎక్కడైతే మృతదేహాలని దహనపరుస్తారో ఆ స్థలాన్ని శ్మశాన వాటిక లేదా దహన స్థలం అంటారు. అలాగే బరియల్ గ్రౌండ్ అంటే సమాధి స్థలం. ఎక్కడైతే శరీరాన్ని భూమిలో పాతారో దాన్ని సమాధి స్థలం అంటే బరియల్ గ్రౌండ్ అంటారు. కాబట్టి ఈ డిఫరెన్సెస్ తెలుసుకోవాలి. ముఖ్యంగా హిందూ సాంప్రదాయాలలో శరీరాన్ని దహనపరుస్తూ ఉంటారు. అలాగే క్రైస్తవులు మరియు ముస్లింలు శరీరాన్ని పూడ్చి పెడతారు, అంటే కప్పి ఉంచుతారు. కాబట్టి అది సమాధి స్థలం, బరియల్ గ్రౌండ్ అంటారు. ఉదాహరణకు పాస్టర్ అంతిమయాత్రను సమాధి వరకు నడిపించారు. The pastor led the funeral procession to the burial ground. The pastor led the funeral procession to the burial ground. ఇది క్రైస్తవులు మరియు ముస్లింలు శరీరాన్ని ముస్లింలు మరియు క్రైస్తవులు మరణానంతరం పూడ్చి పెడతారు. అలాంటి ప్రదేశాన్ని బరియల్ గ్రౌండ్ అంటారు. ఎక్కడైతే మరణానంతరం వ్యక్తులను కాలుస్తారో ఆ ప్రదేశాన్ని శ్మశాన వాటిక లేదా దహన స్థలం అంటారు.